Hello friends, welcome back to our channel. దేశవ్యాప్తంగా అత్యంత ఉత్సాహంగా జరుపుకునే ఫెస్టివల్స్లో హోలీ ఒకటి. ఈ హోలీకి పురాతన కాలం నుంచి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణాలలోనూ హోలీ వేడుకలు జరుపుకున్నట్లు ఉంది. ఈ హోలీ అనేది ముఖ్యంగా వసంత రాకను, వసంతకాలం రాకను మరియు శీతాకాలం ముగింపుని సూచిస్తుంది. ప్రజలంతా కూడా బాధలన్నీ మర్చిపోయి రంగులతో హోలీని జరుపుకుంటారు. అటువంటి హోలీ రెండు వేల ఇరవై నాలుగులో ఏ రోజున జరుపుకుంటారు మరియు చోటి హోలీ అంటే ఏంటి, holi చోటి హోలీ రోజు ఏం జరుపుకోవాలి, ఎలా చేయాలి, ఏం చేయకూడదు, మరియు హోలికా దహనానికి సంబంధించిన పూర్తి వివరాలు, అంటే holikadahan పూజా విధానం, ఆ పూజలో మనం సమర్పించాల్సిన వస్తువులు, ఆ వస్తువులు సమర్పించేటప్పుడు పఠించాల్సిన మంత్రము, మరియు దీని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజను, మరియు హోలికా దహనం అసలు ఎందుకు చేస్తారు అనే ఒక స్టోరీ, మరియు ఆ holikadahan అనే దాన్ని ఎవరు చూడవచ్చు, ఎవరెవరు చూడకూడదు, అటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే గనక మీకే తెలుస్తుంది. సో వీడియోలోకి వెళ్దాం. హోలికా దహన్ని చోటి హోలీ అని అంటారు. holikadahan వేడుక రాత్రిపూట ప్రారంభమవుతుంది. ఇది హిందువుల అతి ముఖ్యమైన పండుగ. ఈ రోజున ప్రజలు తమ ఇళ్ల వెలుపల భోగి మంటల్లాగా వేసి హోలికా పూజ చేస్తారు. ఇది చెడుపై మంచి, చీకటిపై కాంతి మరియు దుఃఖంపై ఆనందం యొక్క విజయాన్ని సూచిస్తుంది. సో ఈ సంవత్సరం ఈ చోటి హోలీ అనేది మార్చి ఇరవై నాలుగున జరుపుకుంటారు. ఏ టైంలో? మార్చి ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు పౌర్ణిమ తిథి స్టార్ట్ అవుతుంది. ఈ పూర్ణిమ గడియలు మార్చి ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటాయి. సో ఈ మధ్య టైంలోనే holikadahan మరియు హోలీ అనేది ఉపవాసం అనేది కూడా జరుగుతుందన్నమాట. సో ఈ హోలికా దహనానికి మంచి ముహూర్తం అంటే మార్చి ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల పై నుండి పదకొండు గంటల అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ holikadahan అనేది చేయవచ్చు అనమాట. అదే మంటలు కాల్చి చేస్తారు కదండి holikadahan, అది చెప్తున్నాను. అది మార్చి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల పైన రాత్రి పన్నెండు లోపల పూర్తి చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో ఇరవై ఐదున సూర్యోదయ సూర్యోదయ సమయంలో పౌర్ణిమ తిథి పౌర్ణమి గడియలు ఉండటం వలన ఆ రోజు ఉపవాసం ఉండి పూజలతో పాటు స్నానాలు దానాలు చేస్తూ ఉంటారు. ఈ హోలికా దహనం అంటే చోటీ హోలీ అనేది ఎందుకు చేసుకుంటారు అంటే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసి ఉంటుందండి. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు భూమిని పాలించేవాడు. అతను విష్ణువు యొక్క అతిపెద్ద శత్రువుగా పరిగణించబడ్డాడు. తన రాజ్యంలోని ప్రతి ఒక్కరిని ఎవరు దేవుణ్ణి పూజించకూడదని ఆజ్ఞాపించాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు మహావిష్ణువుకు గొప్ప భక్తుడు.
హిరణ్యకశిపుడు తన కొడుకు దేవుణ్ణి పూజించడం చూసి తట్టుకోలేక తన కొడుకుని శిక్షించాలని నిర్ణయించుకున్నాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చాలాసార్లు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ మహావిష్ణువు ప్రహ్లాదుణ్ణి అన్ని సమయాల్లోనూ కాపాడాడు. హిరణ్యకశిపుని సోదరి హోలిక తన జ్వాలతో ప్రహ్లాదుణ్ణి చంపడానికి ముందుకొస్తుంది. అప్పుడు ప్రహ్లాదుణ్ణి బాల బాలుడు కాబట్టి అతన్ని ఒడిలో కూర్చోపెట్టుకొని మంటల్లో ఆమె మంట వెలిగించు మంటల్లో కాలిపోవడానికి సిద్ధమవుతుంది. ఆ సమయంలో కూడా ప్రహ్లాదుణ్ణి మహావిష్ణువు రక్షిస్తాడు. ఆ హోలిక అనే రాక్షసి మంటల్లోనే చంపబడుతుంది. ఈ విజయాన్ని హోలీ మొదటి రోజుగా జరుపుకుంటారు. మధుర మరియు బృందావనం వంటి ప్రదేశాలలో ఈ పండుగను శ్రీకృష్ణుడు మరియు రాధల మధ్య ప్రేమకు చిహ్నంగా జరుపుకుంటారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. హోలీ సందర్భంగా ప్రజలు తమ విభేదాలను పక్కన పెట్టి రంగులతో సంబరాలు జరుపుకుంటారు. మనకు అడ్వర్టైజ్మెంట్ కూడా ఒకటి వస్తుందండి, బురా నా మానో ఆజ్ holi hai అని. సో అలా ఈరోజు ఎవరు ఏ రక తప్పుగా అనుకోకండి అని చెప్పని అంటూ తెలియని వారి మీద కూడా ఈరోజు రంగులు అనేది చల్లటం చేస్తూ ఉంటారు. ఈ విధంగా హోలీ పండుగను అందరూ కలిసి జరుపుకోవటంలో ఆనందం అనేది రాజ్యం వెళ్తూ ఉంటుంది. holikadahan పూజలో కట్టెల కుప్పను కా పేర్చుతారు. చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా దాన్ని కాల్చుతారనమాట. అందులో ఆ హోలికా దహన సమయంలో కొన్ని వస్తువులను తయారు చేసుకొని ఆ సమయంలో ఆ హోమం ఆ కట్టెల కుప్ప చుట్టూ పెట్టేది జరుగుతుందండి. పచ్చి పత్తి దారం, కొబ్బరి, గులాబీ పొడి, అదే రోజ్ వాటర్ కూడా వేస్తారు. కలర్ పొడి, కలర్స్ రెడ్ కలర్వి, వెర్మిలియన్ అంటే రెడ్ కలర్వి పౌడరు, అక్షింతలు, ధూపము మరియు పువ్వులు, పసుపు, నీరు హోలీకి అంటే చేసుకోవడానికి. ఆ తర్వాత holikadahan అయిపోయిన మరుక్షణం నుండి holi celebration చేసుకోవచ్చు. సో దానికోసం నీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొబ్బరికాయ మరియు ఐదు రకాల పండ్లు అనేటివి ఆ పూజ సామాగ్రి కోసం ఏర్పాటు చేసిన ప్లేట్లో ఈ విధంగా అన్నీ ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ వస్తువులన్నింటినీ హోలికా దహన సమయంలో ఆ హోలిక అనే ఆ కట్టెల కుప్ప చుట్టూ అక్కడ పెట్టాల్సి ఉంటుంది. అలాగే దాన్ని మొదలు పెట్టడానికి ముందు భక్తితో ఆ ముడిపత్తి దారాన్ని ఆ హోలిక చుట్టూ ఏడు నుంచి పదకొండు సార్లు, ఏడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ చుట్టడం జరుగుతుంది. ఆ హోలికా దహనం తర్వాత కొందరైతే గన అది నిప్పుల గుండంగా భావించి తొక్కుతూ ఉంటారు. కొందరైతే గన హోలికకు అన్ని పదార్థాలను తెచ్చిన వెంట తీసుకొస్తారు కదండి ప్లేట్లు, ఆ ప్లేట్లో ఉన్న వస్తువులన్నింటినీ సమర్పించి ఆ తర్వాత నీటితో అర్ఘ్యాన్ని గంగాజలంతో ఇస్తూ ఉంటారు కొందరు. వీరైతే నీటితో అర్ఘ్యాన్ని సమర్పిస్తారు. దీని తర్వాత అక్కడ కొందరు పంచ్ ఫాల్ మరియు అంటే ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, మరి మన సౌత్ సైడ్ ఏ విధంగా అంటారు తెలియదు కానీ చక్కెరతో చేసేటివి అవేనండి మిఠాయిలు.
కలర్ కలర్ మిఠాయిలు షేపుల్లో ఉంటాయి కదా, కోన్ షేప్ ఆ టైపుల్లో, అలాంటి మిఠాయి బొమ్మలు అనేటివి కూడా ఆ హోమంలో హోలికా దహనంలో వేయటం అనేది జరుగుతుందన్నమాట. తర్వాత హోలికా దహన టమ సమయంలో మనం ఆ వస్తువులను సమర్పిస్తూ ఉంటాం కదా, ఆ వస్తువుల్ని మనం హోలికకు అందిస్తున్నట్లయితే హోలిక ఓం హోలికాయై నమః, ఓం ప్రహ్లాదాయ నమః, ఓం నృసింహాయ నమః అంటూ ఈ మంత్రాలను మూడు సార్లు పఠిస్తూ ఒక్కో మంత్రాన్ని మూడు మూడు సార్లు చెప్పుకుంటూ ఆ వస్తువులు అనేటివి ఆ హోలికకు సమర్పించాల్సి ఉంటుంది. జనరల్గా అయితే ఈ విధంగా మనం హోలికా దహన అనేది, చోటి హోలీ అనేది సెలబ్రేట్ చేస్తాం. సో దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందట. దీన్ని హోలీని వసంత ఋతువులో ఆడుతారు. ఇది శీతాకాలం ముగింపు మరియు వేసవికాలం మధ్య ఉంటుంది. అటువంటి పాతకాలంలో ప్రజలు శీతాకాలంలో క్రమం తప్పకుండా స్నానం చేయరు. దీనివల్ల చర్మ వ్యాధుల ముప్పు పెరుగుతుంది. అందుకే హోలికా దహనం వెనుక దాగి ఉన్న శాస్త్రీయ కారణం ఏంటంటే, ఈ పండగ సమయంలో కాల్చిన కట్టెల వల్ల వాతావరణంలో వ్యాపించే ప్రమాదకరమైన బ్యాక్టీరియా అనేది నాశనమయ్యి హోలికా ప్రదక్షిణ చేయడం వల్ల భోగి మంటల వేడికి శరీరంపై అంటుకున్న క్రిములు కూడా చనిపోతాయన్నమాట. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో హోలికా దహనం తర్వాత ప్రజలు తమ నుదిటిపై మరియు శరీరానికి హోలికా భస్మాన్ని పూస్తారు. ఇది మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి మంచిదని భావిస్తారు. సో ఇది జరుగుతూ ఉందండి, ఇంకా పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. దక్షిణాదిన తక్కువే కావచ్చు, కానీ ఇంకా నమ్ముతూ అది నమ్మకంగా పాటించే వాళ్ళు కూడా ఉన్నారనమాట. తర్వాత ఈ హోలికా దహనం అనేది కొందరు చూడవచ్చు, కొందరు చూడకూడదు అంటారు. ఎందుకు అంటే హోలిక అనేది ఆ అగ్ని అనేది చితి రూపంలో దహనం చేయబడుతుంది కాబట్టి కొత్తగా పెళ్ళైన జంటలు, అంటే కొత్తగా పెళ్ళయి ఒక పది పదిహేను రోజులు కూడా అయి ఉండదు కదా, ఒక నెలలోపు జంట, అలాంటి వాళ్ళు ఈ హోలిక దహన్ని సందర్శించకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా చూడకూడదు. చిన్న పిల్లల్ని కూడా అక్కడికి తీసుకెళ్లారనమాట. ఇది ఏమంటే కొత్తగా పెళ్ళైన వారు చూస్తే వాళ్ళ వివాహ జీవితం పైన చెడు ప్రభావం కలుగుతుందని, గర్భిణీ స్త్రీలకు చూస్తే గనక వాళ్ళకి పుట్టే బిడ్డకు కానీ తల్లికి కానీ ఏదైనా కీడు సంభవించవచ్చని, మరియు ఆ చిన్నపిల్లలు చూస్తే గనక వారు అనారోగ్యం పాలవుతారని, ఇలా కొందరు కొన్ని నమ్మకాలు మూఢనమ్మకాలుగా పాటిస్తూ ఉంటారండి. అందరూ కూడా పాటించాలని లేదు, కానీ కొందరి సైడ్ అయితే ఇవి పద్ధతులు ఉన్నాయి, నేను విన్నాను, దాని ప్రకారం చెప్తున్నాను. సో పాటించే వాళ్ళు పాటించండి. హోలికా దహన్ రోజు అంటే చోటీ హోలీ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా ఇక్కడ పూర్తి వివరాలతో చెప్పడం జరిగింది. హోలీ రోజు నెక్స్ట్ డే ట్వంటీ ఫిఫ్త్న ఏం చేయాలి అనేది కూడా, హిందువుల దర్శనం ఎలా తయారు చేసుకోవాలి అనేది మరొక వీడియోలో పూర్తి వివరాలు ఇస్తాను. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే కనుక చోటీ హోలీ రోజు ఉదయం నిద్ర లేవగానే గంగాజలం నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. అలాగే హోలికలు అంటే మనం కట్టెల కుప్ప పేర్చి పెడతాం కదండి, దాన్ని హోలిక అంటారు. అందులోకి కలప, ఆకులు, ఆవు పేడ, ఆవ నూనె, నువ్వులు. ఆవు పేడ అంటే అదేనండి, ఎండి ఎండిన ఆవు పేడ వేస్తాము, ఆ పిడకలు, తర్వాత నువ్వులు, గోధుమ గింజలు, ఎండు కొబ్బరి మరియు అక్షింతలు ఇలాంటివన్నీ వేసి మంటను వెలిగించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ముడిపత్తి అనేది ఇక్కడ ఖచ్చితంగా వాడుతారు. భోగి మంటల చుట్టూ ఉన్న ప్రాంతాన్ని, అది మనం ఒక భోగి మంటల్లాగా వేస్తాం కదండి, దాని చుట్టూ ఉన్న ప్లేస్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభ్రం చేసుకుంటారు. దాని అక్కడ కొందరైతే కనుక ఆవు పేడతో మొత్తం గోమయంతో అలకేసి తర్వాత ఈ కట్టెలు పేర్చడం అనేది చేస్తూ ఉంటారు. దేశీ నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ ప్రతికూలతను తొలగించడానికి అందరూ ఫస్ట్ ప్రేయర్ చేస్తారు. ఆ దీపంతోనే వెలిగిస్తారనమాట. ఆ నిప్పు పెట్టడం అనేది, కాల్చడం అనేది దేశీ నెయ్యి దీపాన్ని వెలిగించి దీపం పెట్టి ఆ దీపంతోనే ఆ కట్టెల కుప్పను కాల్చడం అనేది చేస్తారు. తర్వాత ఆ రోజు దాన ధర్మాలు చేయడం అనేది చాలా ముఖ్యంగా శక్తి కొద్దీ చేస్తారనమాట. అలాగే ఆ రోజు పౌర్ణమి అవడం వలన సత్యనారాయణ స్వామి ఉపవాసం అనేది పాటిస్తారనమాట. కొందరు వ్రతం కూడా జరుపుకుంటూ ఉంటారు. holikadahan రోజు ఏం చేయకూడదు అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. హోలికా దహన్లో ప్లాస్టిక్ అని వస్తువులు కానీ టైర్లు లాంటివి కానీ వాడకూడదు అనమాట. ఈరోజు ఎవరికైనా డబ్బులు అనేది అప్పుగా ఇవ్వడం అనేది చేయకూడదు. ఎవరి గురించి చెడుగా మాట్లాడడం కానీ దుర్భాషలు ఆడటం లాంటివి కానీ చేయకూడదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రోడ్డుపై రోడ్డుపై పడి ఉన్న తెలియని వస్తువులు ఏవి కూడా మనది కాని వస్తువుని ముట్టుకోరాదనమాట. ఏ వస్తువులో ఈ నుండి ఏ చెడు ప్రభావం అనేది మన మీద పడుతుంది అనేది తెలియదు. కాబట్టి రోడ్డు మీద పడి ఉన్న వస్తువును ఈ రోజనే కాదండి, నార్మల్ డేస్లో కూడా దాన్ని తీసుకోకపోవడమే మంచిది అని చెప్తున్నాను. అలాగే holikadahan రోజున మద్యం సేవించడం లాంటివి చేయకూడదు, నాన్ వెజ్ లాంటివి తీసుకోకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, గోర్లు కత్తిరించొద్దు, జుట్లు కత్తిరించకూడదు. అలాగే కొన్ని వస్తువులను అనేటివి ఏవి పడితే ఆ వస్తువులు, తామసిక వస్తువుల్ని అగ్నిలో వేయకూడదట. ఈ విధంగా చోటి హోలీ రోజున చాలా నిష్ఠాభక్తితో సెలబ్రేట్ చేసుకోవడం జరు జరుగుతుంది. తర్వాత ఈ next day July twenty fourth night holikadahan అనేది అవుతుందండి. జో జూలై ట్వంటీ ఫిఫ్త్న holi celebration అనేది జరుగుతుంది. ఒకరి మీద ఒకరు రంగులు జల్లుకుంటూ ఎంతో ఆనందకరంగా జీవితాన్ని రంగులమయం చేసే ఈ హోలీ పండుగ అనేది జూలై ఇరవై ఐదున సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే కొందరు పూర్తిగా ఉపవాసం అంటూ ఉండి ఆ ఉపవాసంతో కూడి భగవంతుణ్ణి ప్రార్థించడం జరుగుతుంది. అప్పుడే హిందువుల దర్శనం అనేది తయారు చేసుకుంటారు. దాన్ని ఎలా తయారు చేసుకుంటారు మరియు ఆ ఈ పండుగ పూర్తిగా విధానం ఏంటి, హోలీ ఇరవై ఐదవ తేదీన జరుపుకునే ప్రాసెస్ ఏంటి అనేది కూడా పూర్తి వివరాలతో మరుసటి వీడియోతో మీకు మీ ముందుకు వస్తాను. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే, మీరు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే గనక మన ఛానల్లో ఉండే అన్నీ కూడా కానీ ఆ అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. Thank you so much.